ఇది మొక్కజొన్న వేసినావు కదా అన్న, ఎన్ని రోజులు వేసేది నువ్వు?
ఇది పదిహేను రోజులే అన్న.
పదిహేను రోజులు ఆయన. ఓకే ఓకే. ఏ సీడ్ వేసినావు నువ్వు?
ఇది కిస్టల్.
క్రిస్టల్ వేసినావా?
అవు,
ఓకే ఓకే. ఎంత వేసినావు? అంతే ఎంత భూమిలో వేసినావు?
ఒక ఎకరం ఉన్నది అన్న.
ఒక ఎకరం మక్క వేసినావు. ఇంకా వేరే పంటలు ఏమేమి వేసినావు?
శనగ ఉన్నది, తోగరు ఉన్నది,
ఓకే ఓకే. ఇప్పుడు రబ్బీలో శనగ వేసినావు.
శనగ ఉన్నది.
ఓకే. అయితే ఇప్పుడు దీనికి కత్తెర పురుగు వస్తుంది వస్తుందా?
వచ్చింది అన్న ఆల్రెడీ.
వచ్చింది ఆల్రెడీ.
అవు,
అయితే ఏ మందు కొడుతున్నావు అన్న?
ఇది తల్వార్.
తల్వారు కొట్టినావా?
అవు, ఇప్పుడు కొట్టినా ఇక రిజల్ట్ చూడు చూడాలా.
ఇప్పుడే కొట్టినావు కదా, నేను ఇంతకుముందు రాకముందే. చూడాల రిజల్ట్. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అయితే ఈ ఏదైతే మనకు దీని లోపలైతే మనకి ఏంటంటే ఆగరా మనకు కత్తెర పురుగు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
ఎక్కువ ఉన్నదానికి తీసుకో. ఇది
అయితే చూడొచ్చు మీరు, ఇప్పటికే ఆల్రెడీ కేవలం ఫిఫ్టీన్ డేస్ డేస్కే మనకి ఇందులో కత్తెర పురుగు అనేది స్టార్ట్ అయిపోతా ఉంది. కాబట్టి మన బ్రదర్ ఆనంద్ గారికి అయితే మనమైతే తల్వార్ అనే మందు యాజ్ అ శాంపుల్గా ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజే కొట్టడం జరిగింది కాబట్టి ఇంకొక టూ త్రీ డేస్లో మీకు ఈ దాంట్లోనే క్లిప్ పెట్టడం జరుగుతుంది, ఎట్లా రిజల్ట్ వచ్చిందని చెప్పేసి. అయితే అన్న దీంట్లో మరి కలుపు అయితే బాగా కనబడుతుంది కదా, దీని కలుపు మందు ఏం కొడతావు?
లాడీస్ కొడతా అన్న.
ప్రతి సంవత్సరం అదే కొడతావా?
అవు, బాగుంటుంది.
బాగుంటుంది రిజల్ట్? Okay okay. అయితే అన్న ఇప్పుడు నువ్వు దీనికి తడిచ్చినావు కదా, అయితే ఇది ఎన్ని రోజులు ఆగుతుంది మీ భూమికి? భూమిని బట్టి ఉంటుందా?
ఆ భూమిని బట్టి ఉంటుంది. ఇది ఒక పది రోజులు ఆగుతుంది.
పది రోజులు అవుతుంది. దీని పంట కాలంలో మొత్తం ఎన్నిసార్లు తడి పెట్టాల్సి ఉంటుంది?
ఒక ఎనిమిది తొమ్మిది సార్లు పెట్టబడుతుంది.
ఎనిమిది తొమ్మిది సార్లు పెట్టాలి తడి. Okay okay. అయితే ఎకరానికి తీసుకున్నట్లయితే ఎంతవరకు దిగుబడి రావచ్చు? ఎన్ని కుంటాలు రావస్తుంది సాధారణంగా?
ఒక యాభై దాకా రావాలన్న ఎకరానికి.
యాభై ఎకరానికి యాభై. గత సంవత్సరం ఎంత తీసినావు ఎకరానికి?
నలభై వచ్చింది, నలభై నలభై ఐదు దాకా.
నలభై దాకా వచ్చింది.
అవు.
Okay okay. అయితే సాధారణంగా ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మబ్బులు మబ్బులుగా ఉంది కాబట్టి పురుగు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఏ పంటకైనా కావచ్చు అది. ముఖ్యంగా మొక్కజొన్నకు కూడా చాలా ఎక్కువ మనకు కత్తెర పురుగు వస్తూ ఉంటుంది. అలాగే కందిలో కూడా మనకు పురుగు ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు పత్తి పంటలో కూడా లద్దె పురుగు లాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ తల్వార్ అనే మందు అయితే కొట్టుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనకు ఇలా శాంపుల్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి దీని యొక్క రిజల్ట్ మనమైతే త్వరలోనే చెప్పడం అయితే జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, తల్వారు కొట్టిన తర్వాత మొక్కజొన్నలో కత్తెర పురుగు చాలా ఎక్కువ ఉండే, చూడొచ్చు మీరు. సో ఇక్కడ చూడండి, మొత్తము మాడి మసి అయిపోయింది, చనిపోయింది అనమాట టోటల్గా. ఇక్కడ కూడా చూడండి, మొత్తం చనిపోవడం జరిగింది తల్వారు కొట్టిన తర్వాత. కాబట్టి మొక్కజొన్నలో తల్వార్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా చూడండి, మొక్కజొన్న మొత్తము ఎక్కడ చూసినా కూడా చాలా ఎక్కువ మొత్తంలో మొక్కజొన్నలో తల్ ఉండే కత్తెర పురుగు అనేది చూడండి మాడి మసి అయిపోయింది. నిన్ననే కొట్టడం జరిగింది. కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లో దీని యొక్క రిజల్ట్ అనేది ఉంటుంది. మొత్తం మాడి మసి అయిపోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ తల్వార్ అనే మందు ఖచ్చితంగా కొట్టుకోగలరని నా యొక్క విన్నపం. చూడండి, మొత్తం చనిపోవడం జరిగింది. సో ఎక్కడికక్కడే ఈ తల్వార్ మందుతో ఆ మొక్కజొన్నల కత్తెర పురుగు అనేది చాలా ఎక్సలెంట్గా చనిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే తల్వార్ మందు ఈ నంబర్కి కాల్ చేయండి.